దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనకిచ్చిన విలువైన, అమూల్యమైన, శ్రేష్టమైన మాటలను మనం చదువుకుందాం. గమనించండి, మొదటి దినవృత్తాంతములు 28వ అధ్యాయం 9వ వాక్యం నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. సొలొమోనా నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడును, ఆలోచనలన్నిటినీ సంకల్పములన్నిటినీ ఎరిగిన వాడునై ఉన్నాడు. నీవు ఆయనను తెలుసుకొని హృదయపూర్వకంగాను మనపూర్వకంగాను ఆయనను సేవించు. ఆయన వెతికిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును. నీవు ఆయనను విసర్జించిన ఎడల ఆయన నిన్ను నిత్యము త్రోసివేయును. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు కొద్దిగా మనం జాగ్రత్తగా ఆలకిస్తే, ఒక తండ్రి కుమారునికి ఇస్తున్న ఉపదేశం ఇది. దావీదు తన కుమారుడైన సొలొమోను, తండ్రి అయిన దావీదు కుమారుడైన సొలొమోనుకి బోధిస్తున్న బోధ లేదా అతనికి నేర్పిస్తున్న ఉపదేశం ఏమని అంటాడంటే, నా కుమారుడా సొలొమోన్, నీవు దేవునికి ఇష్టానుసారంగా జీవించాలనంటే ఖచ్చితంగా నీ హృదయమును దేవుడు పరిశోధిస్తున్నాడు. నీ హృదయాన్ని నువ్వు పరిశోధించినప్పుడు నిశ్చయముగా నీ హృదయము పరిశుద్ధంగాను ఆయనకిష్టమైన దానిగాను పవిత్రంగా అది కనబడాలని తండ్రి తన కుమారుడికి బోధిస్తున్నాడు. అంత మాత్రమే కాదు, నీవు సేవించేటప్పుడు మనపూర్వకంగా ఆయనను సేవించు. నీవు ఆయన యొద్దకు వెళ్ళి ఆయనను వెతికినప్పుడు ఆయన నీకు ప్రత్యక్షం అవుతాడు అని చక్కగా బోధిస్తూ తన కుమారుడైన సొలొమోనుకు ఉపదేశాన్ని బోధిస్తున్నాడు. తండ్రి ఉపదేశాన్ని సొలొమోనుకు బోధించినప్పుడు సొలొమోను ఆ విధంగా చేయబట్టి, తండ్రి ఉపదేశానికి లోబడబట్టి, తండ్రి చెప్పిన బోధకు విని అంగీకరించి దాని ప్రకారం నడుచుకోబట్టి సొలొమోనును దేవుడే ఘనపరచడం ప్రారంభించున్నాడు. మనం కొంచెం పై వాక్యం 5వ వాక్యంలోకి వెళ్తే అక్కడ గమనిస్తే, దావీదుకి చాలామంది కుమారులున్నా సొలొమోనునే కోరుకోవడానికి కారణం ఏంటి అనే లేఖనాల్లో మనం గమనిస్తే, సొలొమోను తండ్రి ఉపదేశానికి లోబడి తండ్రి చెప్పినట్టుగా తాను హృదయాన్ని పరిశోధించినప్పుడు పరిశుద్ధంగాను, హృదయము దేవునికి ఇష్టమైన హృదయముగాను తన హృదయాన్ని మార్చుకున్నాడు. అంత మాత్రమే కాదు, తాను దేవుని సేవించేటప్పుడంట మనపూర్వకంగా సేవించి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరొక మాటను గమనిస్తే, నీవు పవిత్రుడు అవ్వాలనంటే నీవు ఆయనను వెతుక్కుంటా వెళ్ళాలి. ఈ మాటలు విన్న సొలొమోను దేవుని మాటకు లోబడి పవిత్రంగా నువ్వు జీవించి పరిశుద్ధంగా తన హృదయాన్ని ఉంచుకొని మనపూర్వకంగా ఆయనను సేవించి ఆయనను వెతుక్కుంటూ వెళ్ళడం వలన ఆయనను దేవుడు పరీక్షించి ఆయనను రాజుగా మారుస్తే ఏ మనుష్యుడు ఘనపరచలేదు, కానీ దేవుడు సొలొమోనును ఘనపరిస్తే ప్రజలందరూ అతన్ని నమస్కరించేటట్టుగా దేవుడు అతని సింహాసనాన్ని దేవుడు అతన్ని కూర్చోబెట్టున్నాడు. ఇది నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ సేవకుని విసర్జిస్తున్నావా? నీ సంఘాన్ని విసర్జిస్తున్నావా? నీ మందిరాన్ని విసర్జిస్తున్నావా? పరిచర్యను విసర్జిస్తున్నావా? నీవు నడిపించే నీ నాయకులను విసర్జిస్తున్నావా? నీవు కానీ విసర్జించిన ఎడల ఆయన నిత్యము త్రోసివేస్తాడంట. ఇది నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఎవరివై ఉండాలనంటే సొలొమోనును దేవుడు ఘనపరుచున్నాడే, ఆ రీతిగా దేవుని ద్వారా ఘనత పొందాల్సిన వ్యక్తిగా నువ్వు ఉండాలని సేవకునిగా నేను కోరుకుంటున్నాను. ఆ విధంగా దేవుడు నిన్ను ఘనపరచాలంటే నీ హృదయాన్ని దేవుడు పరిశోధిస్తున్నాడు, దాన్ని సరిచేసుకో. రెండవదిగా నీవు నిశ్చయముగా మనపూర్వకంగా ఆయనను సేవించు. మూడవదిగా ఆయనను వెతుక్కుంటూ వెళ్తే ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు. ఈ దినాన అట్టి ప్రత్యక్షతను పొందుకోవాలని మనసారా కోరుకుంటూ ఈ నా మాటలు నేను ముగించుకుంటున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన యేసు ప్రభువా, నీకు స్తోత్రము స్వామి. అయ్యా, ఈ ఉదయకాలం మీరు ఇచ్చిన ఈ అమూల్యమైన విలువైన మాటలను బట్టి నేను స్తుతిస్తున్నాను. అవును ప్రభువా, ఇజ్రాయేలులందరికంటే అలాగనే దావీదుకు కలిగిన కుమారులందరికంటే సొలొమోనును నీవెన్నుకున్నావని మీరు ఎన్నుకోవడానికి కారణం తండ్రి ఉపదేశానికి లోబడి, తండ్రి చెప్పిన మాటలకు విని, తండ్రి మాటకు లోబడి తాను జీవించుకొని తన హృదయాన్ని నీకు ఇష్టానుసారంగా మార్చుకొని నిన్ను వెతుక్కుంటూ ఆ ప్రత్యక్షతను పొందుకుంటూ నిశ్చయముగా మనపూర్వకంగా నిన్ను సేవించబట్టి తనను మీరు ఘనపరుచున్నారు. ఈ దినాన మేము ఒక మంచి తీర్మానము చేసుకొని నిశ్చయముగా నిన్ను వెతుక్కుంటూ మేము మీ ప్రత్యక్షతలు పొందుకున్నట్లుగా సహాయము చేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామాన అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు.
అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదినే మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.